Hi viewers, welcome to Saral kitchen. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే బెండకాయ ఫ్రైని అతుక్కోకుండా మంచిగా రుచికరంగా ఎలా వండుకోవాలో చెప్తాను. కొందరికి తెలిసే ఉంటుంది, అయినా చూడండి. అరకిలో బెండకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక అరగంట ఫ్యాన్ కింద గాలికి ఉల్లారేసాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టి 2 స్పూన్లన్నర ఆయిల్ వేసాను. చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను. చక్కగా జీలకర్ర వేగిన తర్వాత ఇంకా మీకు కావాలనుకుంటే వేరే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయ పీసెస్లను వేస్తున్నాను. ఇప్పుడే పసుపు ఉప్పు అసలు వేయకూడదండి. ప్రతి కూరలో ముందే వేస్తాం కానీ బెండకాయ ఫ్రైలో వేయద్దు. పసుపు వేసినా కూడా బెండకాయ ముక్క మెత్తబడుతుంది, ఉప్పు వేసినా కూడా తొందరగా మెత్తబడి పీసు పీసు అతుక్కొని గమ్ము తయారవుతుంది. అట్లా గమ్ము తయారు కాకుండా ఉండాలనంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపకంగా చెప్పుదురు. కానీ ఇప్పుడైతే చూడండి, ఇలా చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ అప్పుడప్పుడు తింటే మనకు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ప్రెగ్నెన్సీ అమ్మాయిలకు పెడితే ఇంకా చాలా మంచిది. ఎవరు తిన్నా మంచిదేనండి. గుండెపోటు కూడా రాకుండా ఉంటుంది, క్యాన్సర్ కూడా రాకుండా చూస్తుంది బెండకాయ. ఎవరు తిన్నా కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇలా చిన్న మంట మీద చక్కగా వేయించుకోవాలి. అన్నింటికన్నా మించి కూరగాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఇలా చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. వేగిపోయాయి ముక్కలు. ఫస్టే వేయలేదు, చూసారు కదా. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర జల్లుతున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఇంట్లో లేకుండే అందుకనే కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను. కొంచెం కారం పొడి చల్లుతున్నాను. మేమైతే కొంచెం ఎక్కువనే తింటామండి, మీరు తినే అంత వేసుకోండి. అంటే కొంచెం తక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా ఇలా ముద్దగా దంచి వేసుకోవాలా, బాగుంటుంది బెండకాయ ఫ్రై. ఆరోగ్యానికి వెల్లుల్లి మంచిది అంటారు కదా, అందుకే యాడ్ చేశాను.
చక్కగా ఇలా కలుపుకోవాలి. ఎంత కలిపినా కూడా ముక్క ముక్క అతుకుతలేదు చూడండి. ఇప్పుడు ఫైనల్గా ఉప్పు వేస్తున్నాను. చూస్తున్నారుగా, తినాలనిపిస్తుందా? చాలా ఈజీ వంటకం. ఫైనల్గా ధనియాల పొడి వేసి ఇక దించేయడమేనండి. మనం కొన్నప్పుడు చాలా ముక్కలుగా అనిపిస్తాయి ఫస్ట్ పొయ్యి మీద వేసినప్పుడు. కూర ఉడికేసరికి కూర ఎంత తక్కువైందో చూడండి. మంచి రుచిగా ఉంటుంది కూర. కొత్తిమీర ఫైనల్గా చల్లుకోవాలనుకుంటే చల్లుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ విలువైన సమాచారాన్ని మాకు తెలియచేయండి. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా వండేసేయండి. Bye friends.